కేంద్ర సహకార మంత్రిత్వ శాఖ తీసుకున్న నిర్ణయంలో భాగంగా, మరి ముఖ్యంగా సహకారం ద్వారా సమృద్ధి అనే నినాదంలో భాగంగా దేశం మొత్తం అంతా కూడా సహకార వ్యవస్థని ఆర్థికంగా బలోపేతం చేయాలి అన్నటువంటి ఒక ఆలోచనతోటి రకరకాల విధానపరమైన నిర్ణయాల్ని కేంద్ర ప్రభుత్వం తీసుకోవడం, దానికి తదనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించిన సహకార చట్టాల్లో మార్పులు తీసుకురావడం ద్వారా సహకార వ్యవస్థని మరింత బలోపేతం, ముఖ్యంగా ఆర్థికంగా వాళ్ళ యొక్క ఆదాయ వనరులను పెంచుకునే విధంగా రకరకాల విధానపరమైన నిర్ణయాలు తీసుకుంటూ రాష్ట్ర ప్రభుత్వాలకి కొన్ని ఆదేశాలని కేంద్ర ప్రభుత్వం ఇవ్వటం జరిగింది. అదేవిధంగా గ్రామీణ స్థాయిలో ఉండే ప్రాథమిక వ్యవసాయ పరపతి సహకార సంఘాలని ముఖ్యంగా కేవలం రుణాలు ఇచ్చే సంస్థలుగా మిగిలిపోకుండా రుణాలతో పాటుగా నాన్ క్రెడిట్ సర్వీసెస్ను కూడా వాటిని స్ట్రెంథన్ చేస్తూ సహకార వ్యవస్థలో ఈ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాలు బలోపేతంగా మరింత నిర్మాణాత్మకమైన పాత్రను పోషించే విధంగా కొన్ని కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన కొన్ని కార్యక్రమాల్ని, ముఖ్యంగా గ్రామీణ స్థాయిలో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాలని బలోపేతం కావడానికి ముఖ్యమైన కారణం ఏమిటంటే, ముఖ్యంగా సభ్యుల యొక్క భాగస్వామ్యాన్ని పెంచాలి. సభ్యుల భాగస్వామ్యాన్ని పెంచడం ద్వారా సభ్యుల్లో విశ్వాసాన్ని నెలకొల్పడం ద్వారా సభ్యులకు కావలసిన సేవలన్నింటినీ కూడా అందించే విధంగా, అవసరమైన అవగాహన కల్పించే విధంగా కొన్ని కార్యక్రమాలను చేపట్టడం.
మన డిసిఎంఎస్ చైర్మన్ గారు, మన జాయింట్ కలెక్టర్ గారు ఆధ్వర్యంలో మన డిసిఎంఎస్లో ఈ సహకార వారోత్సవాల్లో రెండో రోజు భాగంగా ఈ డిసిఎంఎస్లో మనం జరుపుకుంటున్నాం. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన సెంట్రల్ బ్యాంక్ సిఇఓ గారికి, డిసిఇఓ గారికి, మరియు మన డిసిఎంఎస్ సిబ్బందికి మరియు మెంబర్లందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. మరి ఈ వారోత్సవాల తాలూకా ప్రాముఖ్యత ఏమిటంటే, ప్రతి సంవత్సరము కూడా దేశవ్యాప్తంగా నవంబర్ పద్నాలుగో తారీఖు నుంచి ఏడు రోజుల పాటు సహకార వారోత్సవాలు అనేది జరుపుకోవటం అనేది సాంప్రదాయం. ఇది దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లోని అన్ని సంఘాల్లో కూడా మనం జరుపుకుంటాం. దీనికి ఈ ఏదైతే ఈ సహకార సంఘాలు ఉన్నాయో దీన్ని ఇంకా బలోపేతం చేయాలి అనే ఉద్దేశంతో ఒక థీమ్తో మనం ఈ ఏడు రోజుల కార్యక్రమం అనేది మనం జరుపుకుంటున్నాం. నిన్న మనం డిసిసిబిలో జరుపుకున్నాం, ఈరోజు డిసిఎంఎస్, అలాగా ఒకరోజు ఎంప్లాయీ సొసైటీస్, అలాగా మనం ఏడు రోజులు కూడా ఈ కార్యక్రమాలు అనేది జరుపుకుంటాం. మరి ఈ సందర్భంగా మనం చెప్పేది ఏంటంటే ఈ సహకార రంగానికి పరిమితి అనేది చాలా పెద్దది, స్కోప్. ఎందుకంటే ఇది ఒక్క ఓన్లీ కార్మికులకే, కర్షకులకే, వ్యాపారస్తులకే కాకుండా అందరి రంగాల వాళ్ళకి కూడా ఈ సహకార రంగంలో సభ్యులుగా చేరి తమ వెల్ఫేర్ అనేది చూసుకోవడానికి అవకాశం ఉన్న ఏకైక మూమెంట్ అనేది ఈ సహకార రంగం, ఈ కోఆపరేటివ్ మూమెంట్. ఇది మన పంతొమ్మిది వందల నాలుగో సంవత్సరం నుంచి కూడా స్టార్ట్ అయ్యి ఈరోజు ఈ సహకార రంగంలో మన దేశవ్యాప్తంగా చూసుకుంటే కొన్ని లక్షల సహకార సంఘాలు, దాంట్లో సభ్యులు కూడా ఉండడం జరిగింది. మరి దీంట్లో ఈరోజు ఈ సహకార రంగంలో కూడా మనకు ఏదైతే పారిశ్రామికంగా అభివృద్ధి చెందుతున్నామో దాన్ని కూడా సహకార సంస్థల్లో చెయ్యాలనే ఉద్దేశంతో మరి ఈరోజు థీమ్ ఏంటంటే innovation, technology and good governance in cooperatives. అంటే ఈరోజు మనం చూస్తే ఇప్కో కానీ ఇలాంటి సంస్థలు, అమూల్ కానీ, తర్వాత మనకి మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆప్కాబ్ కానీ, తర్వాత ఈ మార్క్ఫెడ్ కానీ, ఇలాంటి సంస్థలు ఎన్నో ప్రైవేటు సంస్థలు కార్పొరేట్ సంస్థలకు ధీటుగా ఈ బిజినెస్ కార్యక్రమాలు చేస్తూ టెక్నాలజీని కూడా మనకి అమలు చేస్తున్నాయి. ఉదాహరణకి మన ఫెర్టిలైజర్ రంగమే చూసుకుంటే ఏదైతే మనం క్రిస్పో ఇలాంటివన్నీ మనకున్నాయి, ఇవన్నీ కూడా చాలా మొత్తం ప్రపంచంలోనే ఒక గుర్తింపు పొందిన సంస్థగా మనకున్నాయి. అదే మన రాష్ట్రంలో కానీ మన పక్క రాష్ట్రం తెలంగాణలో కూడా చూస్తే ముల్కనూరు ఒక మిల్క్ సొసైటీస్ అనేది మన దేశానికే ఒక ఆదర్శప్రాయంగా ఉండి మెంబర్ పార్టిసిపేషన్తో వాళ్ళు పాల వ్యాపారం కానీ, క్రెడిట్ వ్యాపారం కానీ, ఒక మార్కెటింగ్ వ్యాపారంలో కూడా మనకు చేయడం జరిగింది. మరి ఈ సందర్భంగా మన డిసిఎంఎస్ కూడా చాలా చరిత్ర ఉంది. మనం కూడా మిగిలిన సంఘాల్లో ఏదైతే మనం చూస్తున్నామో ఈ ఈ డిసిఎంఎస్ కూడా అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో మన జేసీ గారు, మరి ఇంకా పాలకవర్గం కానీ, మన కలెక్టర్ గారు, తర్వాత రిజిస్ట్రారు దీని మీద ప్లాన్లు వేసి దీన్ని కూడా, అంటే ఇప్పుడు ప్రస్తుతం అయితే మన డిసిఎంఎస్ లాభాల్లో నడుస్తుంది, దీన్ని మనకున్న ప్రాపర్టీస్ కానీ ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని దీన్ని కూడా మంచి ఒక టెక్నాలజీ ఉపయోగించుకొని ఇన్నోవేటివ్గా ఎలా చేయాలనేది ప్లాన్ చేసుకుని రానున్న రోజుల్లో డిసిఎంఎస్ కూడా మంచి అభివృద్ధి చెందుతుందని చేస్తూ మరి ఈ కోఆపరేటివ్ వారోత్సవాల సందర్భంగా ఈ సంఘ సభ్యులకి, కోఆపరేటర్స్కి అందరికీ కూడా అభివందన.